రాష్ట్ర భవిష్యత్ కోసం వైసీపీ పార్టీని వీడి టీడీపీ పార్టీలో చేరుతున్నట్లు నగరంలోని ముప్పై ఎనిమిదో డివిజన్కు చెందిన జిల్లెలమూడి లక్ష్మీనారాయణ, సాయి నంజయ్య, చెన్నంశెట్టి రాంబాబు అన్నారు. వీరితో పాటు సుమారు యాభై మంది వైసీపీ పార్టీని వీడి ఒంగోలు టీడీపీ ఉమ్మడి అభ్యర్థి దామచర్ల జనార్దన్, సంతనూతలపాడు టీడీపీ అభ్యర్థి బిఎన్ విజయకుమార్ సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వీరికి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించిన దామచర్ల, బిఎన్ విజయకుమార్ కార్యక్రమంలో డివిజన్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. తెలుగుదేశము జెండానే తన చేతిలోన బట్టి ఒంగోలు అభివృద్ధి చేయాలని తన మనసులోన దలిసి భూ కబ్జాదారుల పైన తను యుద్ధం ప్రకటించి ఈ దొంగల ధర్మ జనార్దనన్న గలాన్ని సంధించి తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, ఒంగోలు ప్రజలకై జనార్దనన్న బయలుదేరినాడే. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో, దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో. మన జనార్దనన్న ప్రజలందరికీ అండా దండా, అభివృద్ధికి అర్థం తెలిపే తెలుగుదేశం జెండా, అన్ని రంగాల అభివృద్ధి ఒంగోలు ఎద నిండా, జనం మెచ్చి.
నాయకుడే మన జనార్దను అన్నా. ఎదురే లేదుర తెలుగుదేశము జెండకు ఈ అడ్డ, ఎదురే లేదుర తెలుగుదేశము జెండకు ఈ అడ్డ. మన జనార్దనన్నదేరా ఈ ఒంగోలు గడ్డ. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో, దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో. తన తాత ఆంజనేయులు గారి ఆశయ వారసుడే, అన్ని వర్గాల అభివృద్ధే తన ధ్యేయం అంటాడే. నందమూరి ఆలోచన బాటల పయనం చేస్తుండే, చంద్రన్న అడుగులో అడుగేసి కొత్త చరిత్ర రాస్తాడే. సైకిల్ గుర్తును పసుపు జెండని గుండె కత్తి పదరా, సైకిల్ గుర్తును పసుపు జెండని గుండె కత్తి పదరా. దామచర్ల మన జనార్దనన్న అడుగుల అడుగైరా. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో. గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న.
ముప్పై కర్నూలు రోడ్ ముప్పై ఎనిమిదో వార్డు నుంచి నాయకులు కార్యకర్తలు చాలామంది చేరారు. ముఖ్యులు సాయి నాంజయ్య, అట్లానే రాంబాబు, అట్లానే జిల్లెళ్ళమూడి లక్ష్మీనారాయణ, వీళ్ళందరూ ఇంకా కార్యకర్తలు చాలామంది మన జనార్దన్ గారు, విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో, అట్లానే మాగంటి శ్రీనివాసరెడ్డి గారి ఆశీస్సులతో చేరారు. రేపు రాబో ఎన్నికల్లో బాగా అఖండ మెజార్టీతోటి తెలుగుదేశాన్ని గెలిపించి వీళ్ళందరినీ ఎంపీ గారిని మాగంటి శ్రీనివాసరెడ్డి గారిని మాగంటి శ్రీనివాసరెడ్డి గారికి ఎంతో అవమానం చేశారు. అందువల్ల అందరూ ప్రజలు అహిరంగా ఈ ఈ నియోజకవర్గంలో ఈ ఎప్పుడు ఇక్కడే ఉంటున్న వ్యక్తి మాగంటి శ్రీనివాసరెడ్డి, అందువల్ల ఆయన మనం ఎంతో చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. అట్లానే జనార్దన్ గారు ఎన్నో మంచి పనులు చేశారు, వారిని కూడా చేసుకోవాలా. అట్లానే మన విజయ్ కుమార్ గారు చేసి పనులు చేస్తాడు, ఏమి ఎవరికి చెప్పడు అట్టాడు మనిషి. ఈ వీళ్ళు రోషి గారిని ముఖ్యమంత్రి గారు రోషి గారిని చనిపోతే పలకరించడానికి కూడా పోలేదు. దాంట్లో ఉన్న వై వైశ్య నాయకులు ఎక్కడన్నా ఏందయ్యా పోయి కనపడాలని బాధ్యత కూడా లేకుండా చేశారు. అది ఎంతో క్షమించరాని విషయం. అందువల్ల వైశ్యులు అందరూ అన్ని కులాల వారు బాగా తెలుగుదేశం కేసి అఖండ మెజార్టీతోటి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. అట్లానే వీళ్ళందరూ అంజయ్య వీళ్ళు కార్యకర్తలు వాళ్ళ టీం పాటుపడతారు. బుజ్జి యువ యువ నాయకుడు, అట్లానే లక్ష్మీనారాయణ, అట్లానే రాంబాబు, అట్లానే సాయి నంజీ గారి ఆధ్వర్యంలో ఇంకా మిగతా కార్యకర్తలందరూ చేరి ఇక్కడ బాగా అఖండ స్వాగతం పలికారు జనార్దన్ గారికి, అట్లానే విజయ్ కుమార్ గారికి, అట్లా మీడియా వాళ్ళందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే మీరు వచ్చి మా మాది ఇది చేసినందుకు ఎంతో సంతోషం.
మాట మాట్లాడు నుండి తెలుగుదేశంలోకి రావడానికి వైసీపీ ఐదు సంవత్సరాల్లో ప్రజల్ని ఎలాగ ఇబ్బంది పెట్టిందో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చూస్తే తెలుస్తుంది. ఈ కార్యక్రమం కాదు, ఇంకెన్నో కార్యక్రమాలు ప్రజల్ని ఈ రాష్ట్రంలో చాలా ఇబ్బందులకు గురి చేశారు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పప్పుశెట్టి శ్రీనివాసరావు గారు చెప్పినట్టు ఆయన విగ్రహాన్ని పెట్టడానికి వచ్చారు, ఆయన దగ్గరికి వెళ్ళలేదు. అది అది కూడా ఒంగోలు ప్రజానికి అందరికీ మెసేజ్ వెళ్తానే ఉంది. మేము మీడియాతో మాట్లాడినా మాట్లాడకపోయినా ప్రజలు అనుకుంటానే ఉన్నారు, ఈ వచ్చే ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీకి గుణపాఠం చెప్పడానికి ఈ రాష్ట్ర ప్రజలు, పేద ప్రజలు అందరూ అన్ని కూటమి బీజేపీ, జనసేన, టీడీపీ ఏకమైనవి అని అంటున్నారు కదా, ఒక్కడే అని నేను ఒక్కడనే అంటున్నాడు కదా, ఒక్కడైనా మనిషి కాదు, రాక్షసుడు సైకోలాగా తయారై ఈ రాష్ట్రాన్ని పీడిస్తున్నాడు. అందుకని ఈ రాష్ట్ర ప్రజలు, ఈ రాష్ట్రంలో ఉన్న నాయకులు, కూటమి నాయకులు అందరూ ఏకమైన ఈరోజు మనుషుల మీద యుద్ధం చేయడానికైతే మామూలుగా వెళ్తారు, మనిషి కాకుండా సైకో రూపంలో ఉన్నాడు కాబట్టి ఈ రాష్ట్రాన్ని నుంచి తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ ఈ సందర్భంగా ఈ పార్టీలో చేరడానికి కూడా కారణం విపరీతంగా రాష్ట్రం మొత్తం వ్యతిరేకత అనేది మొదలైంది మొదలైందని వాళ్ళకి తెలుసు. కానీ డబ్బు కట్టలు పట్టుకొని తిరుగుతూ ఉన్నారు. ఎన్ని డబ్బు కట్టలు పట్టుకున్నా, ఎంతమందిని బెదిరించినా ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడుతుంది. మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అన్ని కులాలు, అన్ని మతాలు అందరూ ఈరోజు అతీతంగా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని పారద్రోలాలి ఈ రాష్ట్రం నుంచి. ఈ రాష్ట్రంలో ఉంటే ప్రజలు ఇక అలా మామూలుగా బతికే పరిస్థితి కాదు. అన్ని వర్గాల ప్రజలు వ్యతిరేకత అనేది వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు ఈ రాష్ట్రంలో. పవన్ కళ్యాణ్ గారు గారు బీజేపీ సహకరించి ఈ రాష్ట్రంలో గవర్నమెంట్ ఏర్పడుతుంది. ఇది తథ్యం.
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole. ఐదు వందల seating capacity, A C dining hall, A C bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు.
వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell nine eight four nine one five zero three seven five, Chakka Krishna, cell nine two nine three five five double seven two one, Ramakrishna, cell nine seven zero three four nine eight four nine eight. Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole.